నెల్లూరు నగరంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో 75వ రాజ్యాంగ వార్షికోత్సవ వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ వీఆర్సీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఈ సందర్భంగా రాజ్యాంగ పీఠికను చదివి ప్రతిజ్ఞ చేశారు. 1949 నవంబర్ 26న రాజ్యాంగ సభ భారత రాజ్యాంగానికి ఆమోదం తెలిపిందన్నారు. అందుకే నవంబర్ 26న ప్రతి సంవత్సరం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసి భారత రాజ్యాంగాన్ని రూపొందించి అందరికీ ప్రేరణగా నిలిచారని పేర్కొన్నారు.
సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, భారత్ మాతా కీ. నమస్కారం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన భారత రాజ్యాంగం రూపొందించి సమర్పించి ఈ రోజుకి 75 సంవత్సరాలు ముగిసింది. ఈరోజు శుభదినం. తన జీవితంలో ఎన్నో ఒత్తిడుల్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తనలాగా ఎవరు అవమానింపకూడదని, స్వేచ్ఛ సమానత్వాలు అందరి వాయువులని, ప్రతి ఒక్కరికి దాన్ని తీసుకునే హక్కు ఉందని భారత రాజ్యాంగాన్ని ఎంతో నైపుణ్యంతో రూపొందించారు. దానిని 1949 నవంబర్ 26న భారత ప్రభుత్వం స్వీకరించింది. అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26 అయినప్పటికీ ఈ రోజున ప్రవేశపెట్టి ఆమోదించబడిన దినంగా దేశవ్యాప్తంగా ప్రతి స్కూల్లోనూ, ప్రతి కాలేజీలోనూ సంవత్సరం పొడుగునా రాజ్యాంగ పీఠిక చదివించాల్సిందిగా, ఆ వేడుకలను కొనసాగించాల్సిందిగా నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు సిటీ స్థానిక అంబేద్కర్ భవనం దగ్గర వారికి నివాళులు అర్పించి రాజ్యాంగ పీఠికను చదవడం జరిగింది. రాజ్యాంగ పీఠికను అందరికీ అలవాటు చేసి మన రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ని రద్దు చేసి భారతదేశం మొత్తం కూడా ఒకే రాజ్యాంగాన్ని అమలుపరిచిన గొప్ప వ్యక్తి. వారు చెప్పినట్టుగా భారత ఆర్థిక వ్యవస్థ 11వ స్థానంలో ఉండగా 10 సంవత్సరాల్లో 5వ స్థానానికి తీసుకొచ్చారు. రాబోయే 5 సంవత్సరాల్లో 3వ స్థానానికి తీసుకెళ్తారు. 2047 సంవత్సరానికి ఖచ్చితంగా కూడా భారత ఆర్థిక వ్యవస్థను మొట్టమొదటి స్థానంలో ముందుకు నిలుస్తారని పేర్కొంటున్నాను. అదేవిధంగా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అయితే మన చంద్రబాబు భావాలైన అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలనే విధంగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి జనసేన పార్టీ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తామని.